Hello అందరికీ, very good morning. Welcome back to my channel Mythri thoughts. Of course మీరు చూసే టైం గుడ్ ఆఫ్టర్నూన్ అనుకోండి. సో ఇది వచ్చేసి Saturday Vlog అనమాట. సో టైం వచ్చేసి మార్నింగ్ 10:10 6:10 అవుతుంది. సో ఏందో తడబడుతున్నా ఇవాళ వ్లాగ్ స్టార్ట్ చేయడంలోనే, ఏంటిదో తెలియదు. సో ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇంకా ఈ మధ్యలో సండే రోజు ఎగ్జిబిషన్ హాల్ చేయడం వల్ల Saturday vlog Monday, Sunday vlog Tuesday post చేస్తున్నాను. వ్లాగ్స్ ఎలా ఉన్నాయి, నచ్చుతున్నాయి లేదా, సోది సుత్తి అనిపిస్తుందా, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. అండ్ ఇది వచ్చేసి ఇంకా సాటర్డే రొటీన్. సో పాలు పెట్టేశాను, మా వారి మందం రైస్ కడిగేసాను. ఆ రోజు మెనూ అయితే పన్నీర్ మసాలా కర్రీ అండ్ గోధుమ రవ్వ ఉప్మా అనమాట. సో ఉప్మా అంటేనే ఆమె దూరంలోకి పరిగెత్తి వెళ్ళిపోతుంది నా కూతురు. ఎందుకో తనకు ఉప్మా అస్సలు నచ్చట్లేదు. బట్ ఏం చేయాలి తప్పండి, వారానికి సరిపడా టిఫిన్లు 7 రోజులు 7 రకాల టిఫిన్లు చేస్తున్నాను. వన్ టైం ఉప్మా ఖచ్చితంగా అవుతుంది. అసలు ఉప్మా వద్దంటది, ఉప్మా అనగానే ఉప్మానా అని అంటది. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఎంత టేస్టీగా పొడి పొడిలాగా చేసినా, గీఎస్ చేసినా, వెజిటేబుల్స్ చేసినా, ఏ రకంగా చేసినా కూడా తనకు నచ్చట్లేదు. ఇప్పుడు చూడండి, వారానికి 7 రోజులు కదా, 7 రోజుల్లో మండే రోజు గుంటె పొంగనాలు చేస్తాను, ట్యూస్డే రోజు ఇడ్లీ చేస్తాను, వెనస్డే రోజు సేమ్ ఉప్మా చేస్తాను, తర్వాత థర్స్డే రోజు వచ్చేసి దోశ చేశాను, ఫ్రైడే వడ చేశాను, అండ్ సాటర్డే ఉప్మా చేయాలి కదా, తప్పదు కదా. ఉప్మా వద్దంటది, ఏం చేయాలి చెప్పండి. సో వేరే ఆప్షన్ టిఫిన్ ఏమైనా ఉందా చూస్తున్నా, నేను కూడా యూట్యూబ్ సెర్చ్ చేస్తున్నాను, వెరైటీ టిఫిన్స్ ఏమైనా ఉంటాయేమో, తనకు నచ్చేలాగా అవుతాయేమో అని చెప్పి. సో ఇది కాకుండా ఇంకా నార్త్ సైడ్ వెళ్దాం అనుకుంటున్నాను నేనైతే. తేప్లా అంటారు కదా, డోక్లా అంటారు కదా, అలాంటివి కూడా ఒకసారి ట్రై చేసి చూద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా. కానీ మార్నింగ్ సెక్షన్లో మనకు అవ్వదబ్బా, సాయంత్రం పూట ఏదో వీడియో షూట్ చేసుకోవడం కోసమైనా వీడియో చేసి అది టిఫిన్లో డిన్నర్లో పెట్టొచ్చు. కానీ మార్నింగ్ మార్నింగ్ వాళ్ళలాగా మనం రెసిపీస్ చేయాలి. ఎవరి తీరు, ఎవరి పద్ధతులు, ఎవరి తరీకా వాళ్ళకే ఉంటుంది. వాళ్ళలాగా మనం చేయలేం, మనలాగా ఇడ్లీ దోశ వడ ఉప్మా వాళ్ళు చేసుకోలేరు. సో ఇంకా మన విషయానికి వచ్చినట్లయితే పన్నీర్ మసాలా కర్రీ చేస్తున్నాను. ఆల్రెడీ దీని యొక్క లాంగ్ రెసిపీ కానీ షార్ట్లలో కానీ చాలాసార్లు పోస్ట్ చేశాను. బట్ మన వ్లాగ్లో ఖచ్చితంగా ఏదో ఒక రెసిపీ ఉంటుంది కాబట్టి ఇంకా ఇదైతే కొంచెం tasty high protein rich curry కాబట్టి ఇది పోస్ట్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసేసుకొని పన్నీర్ ముక్కల్ని వేసుకోవాలి. నేనైతే ఇక్కడ దగ్గర దగ్గర 300 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో మరో పక్కనైతే ఉప్మా కుక్ అవుతుంది. సో వేయించుకున్న పన్నీర్ని తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇదే గిన్నెలోకి కాస్త నూనె వేసేసుకొని నూనె హీట్ అయిన తర్వాత జీలకర్ర, తర్వాత 2 ఎండుమిర్చి ట్రై చేశాను ఈసారి. జనరల్గా నేను పన్నీర్ ఈ మసాలా కర్రీలో ఈ పోపులోనే ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి వేస్తాను. కానీ ఈసారి కొంచెం స్పెషల్గా ట్రై చేద్దామని చెప్పేసి ఈ పోపులోనే సో జీలకర్రతో పాటు 2 ఎండుమిర్చి వేసుకున్నాను. తర్వాత మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు ఇవన్నీ వేసేసుకోవాలి. పచ్చిమిర్చి ఇక్కడ యాడ్ చేయలేదు, నెక్స్ట్ ప్రాసెస్లో యాడ్ చేస్తాను. సో నేను దగ్గర దగ్గర పావు కేజీ టమాటా తీసుకున్నాను. అలాగే 3 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. సో నలుగురికి సరిపోయేంత కర్రీ చేస్తున్నాను అనమాట. సో ఇదంతా కూడా మంచిగా వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి దగ్గర పడేంత వరకు. ఆనియన్ టమాటా ముక్కలు కొంచెం ఫ్రై అయ్యే లోపల నేను జీరా వాటర్ తీసుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఏంటంటే అమూల్ వాళ్ళది ఇదండి ఫ్రెష్ క్రీము తీసుకొని లాస్ట్ మంత్ తీసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళేసరికి అది మొత్తం ఐస్ అయిపోయింది. కొంచెం పన్నీర్ కర్రీలు వేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి పక్కన పెడుతున్నాను. ఉల్లిగడ్డ టమాటా ముక్కలు కొంచెం మగ్గుతున్న టైంలోనే మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇందులో వచ్చేసి నేను ఇప్పుడు పసుపు, అలాగే టేస్ట్ సరిపడా గ్రేవీకి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత కారం వేసుకుంటున్నాను. మళ్ళీ మనం పోపులో మళ్ళీ రీఫ్రై చేసేటప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటాము అండ్ 2 ఎండుమిర్చి కూడా వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. మేమైతే కారం కాస్త తక్కువనే తింటాము, మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువగా, తక్కువ తినేవాళ్ళు తక్కువగా వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి 8 నుంచి 10 కాజుల్ని వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ ఫ్రెష్గా ముక్కలున్న అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం చింతపండు, అన్ని టేస్టులు బ్యాలెన్స్ అవ్వడం కోసం అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలి. ఇంకా ఆ రోజు సాటర్డే చేసేది ఒకటే కర్రీ, అలాగే టిఫిన్ కూడా బ్రేక్ఫాస్ట్లో ఉప్మానే కాబట్టి పెద్దగా అది పొయ్యి మీద పెట్టేసి ఇంకా ఈ లోపల ఇల్లు క్లీన్ చేసుకుందాం, మళ్ళీ సాటర్డే దీపారాధన చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. సో ఈరోజు ఇల్లు క్లీన్ చేస్తూ తుడుస్తూ ఊడుస్తూ జనరల్ టాపిక్ అయితే మాట్లాడుతున్నానండి. ఇంకా June 12 నుంచి స్కూల్ వస్తే స్టార్ట్ అయిపోతున్నాయి కదా. స్కూల్ స్టార్ట్ అయ్యాయంటే తల్లిదండ్రులకి టెన్షన్స్ మొదలు. వాళ్ళు ఎలా చదువుతారో, నెక్స్ట్ అకాడమిక్ ఎలా ఉంటుందో, నెక్స్ట్ స్టడీస్ ఎలా ఉంటాయో, ట్యూషన్స్ ఎక్కడ మళ్ళీ చేంజ్ చేయాలా అదేనా, ఇవన్నీ ఒక ఎత్తు అయితే వాళ్ళకి ఫీజులు మళ్ళీ మరింత పెరిగిపోతాయో, ఇంకా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్కి ఫీజు ఏమైనా అడుగుతారా, ఇంకా యూనిఫామ్స్ తీసుకోవాలి, బుక్స్ తీసుకోవాలి, అట్టలు తీసుకోవాలి, స్టిక్కర్లు తీసుకోవాలి అని చెప్పి తల్లిదండ్రుల ఆందోళన ఉంటూ ఉంటుంది. నాకు గుర్తున్నంత వరకు అయితే నా 10th class fee 350 rupees అండి. సో ఇప్పుడు 350 రూపీస్కి 3 బుక్స్ కూడా రావట్లేదు, అలా అయిపోయింది. నిన్ననే మేమైతే ఫీజు కట్టాము సండే రోజు. మొత్తం 6,000 చేంజ్ కట్టాం బుక్స్కి. సో 6,000 చేంజ్కి బుక్స్కి వస్తున్నాయి అన్నమాట మా పాపకి. సో మా పాప అయితే థర్డ్ క్లాస్కి వెళ్తుంది, థర్డ్ క్లాస్కి 6,000 చేంజ్ అనమాట. సో నా 10th class fee 350 rupees. ఎంత డిఫరెన్స్ ఉంది చూసారా. నా 10th అయిపోయి 20 ఏళ్ళు అవుతుంది, కరెక్టే, నేను యాక్సెప్ట్ చేస్తాను. అప్పటికిప్పుడు చాలా చేంజెస్ వచ్చాయి, చాలా ధరలు పెరిగాయి, అన్నిటికీ వ్యాట్ ఎక్కువైపోయింది, అన్నీ అయ్యాయి, కరెక్టే, నేను కాదన్నాను. కానీ చదువులు ఎలా ఉన్నా కూడా మనం ఎంత కష్టపడి చదివిపిస్తున్నాం కాబట్టి పిల్లలు కూడా దాని తగ్గట్టుగా మంచిగా చదవాలి, చదువు మీద ఇంట్రెస్ట్ పెట్టాలి. అట్ the same time వాళ్ళకి చదువుతో పాటు ఇంకా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే డ్యాన్స్ కానీ, మ్యూజిక్ కానీ, కరాటే కానీ, ఇంకా పెయింటింగ్ కానీ ఏదైనా మీ ఇందులో ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా దాంట్లో కూడా పిల్లల్ని జాయిన్ చేయాలని ఒపీనియన్. సో ఇంకా మన విషయానికి వచ్చినట్లయితే ఇంకా మేము బుక్స్కి అమౌంట్ కట్టాం, బుక్స్ తీసుకోవాలి, అట్టలు వేయాలి, అవన్నీ కూడా మండే, ట్యూస్డే, వెనస్డే రోజు ఆ పనులన్నీ కార్యక్రమాలు కంప్లీట్ చేసుకోవాలి. సో ఇవన్నీ చేస్తూ ఉంటే నాకైతే ఒకటి గుర్తొస్తుంది. చిన్నప్పుడు మా నాన్న బుక్స్ తీసుకొని హాలిడేస్లో తీసేసుకునేది మా నాన్న చక్కగా తీసేసుకొని మా నాన్నే నాకు అట్టాలు వేసేది బుక్స్కి. మంచిగా అట్టాలు వేసేసి వాటిని అది ఏమంటారు వాటిని ఖరాబ్ కాకుండా అణిగే ఉండాలి అని చెప్పేసి పరుపు కింద బెడ్ కింద పెట్టి 2 రోజులు పెడితే మంచిగా అవి అణిగి అలాగే ఉండేవి. ఈవెన్ దాని మీద స్టిక్కర్ రాసి ఆ స్టిక్కర్ మీద పేరు కూడా మా డాడీ రాసేది. సో అవన్నీ కూడా స్వీట్ మెమొరీస్ అండి, చాలా బాగుండేవి. అండ్ నేను టెక్స్ట్ బుక్స్కి మా నాన్న ప్రత్యేకంగా నాకు బైండింగ్ చేయించేవాడు. సో బైండింగ్ చేపిస్తే బుక్స్ ఎక్కువ కాలం వస్తాయి అని చెప్పేసి, చినిగిపోవు అని చెప్పేసి. అలాగే ఎవ్రీ ఇయర్ కొత్త బ్యాగ్, కొత్త షూస్, కొత్త యూనిఫామ్, కొత్త రిబ్బన్లు, సో అన్నీ కొత్త కొత్తవి ఉండేవి. స్కూల్ స్టార్ట్ అవ్వగానే ఇవన్నీ కొత్త కొత్త ఖర్చులన్నీ స్టార్ట్ అయిపోతాయి. సో ఇంతకీ మీ పిల్లల స్కూల్ షాపింగ్ అయిపోయిందా? ఎంత ఖర్చు అయింది? ఇదంతా పక్కన పెడితే ఇంకా స్కూల్ ఫీజు ఎంత అయిందో చెప్తారా? సో స్కూల్ ఫీజు ఇంకా మాటల్లో మనం చెప్పలేము. ఒక ఇద్దరు చిన్నపిల్లల్ని మెయింటైన్ చేయాలి అంటే ఈవెన్ వీళ్ళ ఫీజులు ఈక్వల్ టు ఇంజనీరింగ్ ఫీజులు అయిపోయాయి, చిన్నపిల్లల ఫీజులు. సో అంతా అయిపోయాయి. దాని గురించి మనం డిస్కస్ చేసే అంత ఏజ్ మనకి లేదేమో, అలా అయిపోయిందండి. లిటరల్లీ మాకైతే మే జూన్లో ఫుల్ ఖర్చులు అయ్యాయి. సో టీవీ ఖరాబ్ అయింది, వాషింగ్ మిషన్ ఖరాబ్ అయింది. సో వీటి ఖర్చులు, ఇంకా 2 సార్లు బయటకు వెళ్ళాము సమ్మర్ వెకేషన్ అని చెప్పి అవి ఖర్చులు. ఆ తర్వాత ఇంట్లో సరుకులు అయితే 2 సార్లు 3 సార్లు, ఒకసారి సరుకులు నార్మల్ సరుకులు, ఒకసారి ఫ్లిప్కార్ట్లో సరుకులు, ఇవన్నీ బుక్ చేసేసరికి సో చాలా ఖర్చులు అయిపోయాయి. మే జూన్ మంత్ మొత్తం చాలా ఖర్చులు ఉన్నాయి అన్నమాట. సో ఇంకా ఇల్లు క్లీనింగ్ పని అయిపోయింది. ఈ లోపల నాకు అది కర్రీ కూడా దగ్గర పడింది, మంచిగా దాన్ని మిక్సీ చేసేసాను. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సో కొంచెము జీలకర్ర వేసుకోవాలి, ఆయిల్ వేసేసుకొని తర్వాత ఇందులో నేను కొంచెం అన్సాల్టెడ్ బటర్ వేస్తున్నాను టేస్ట్ కోసము. సో బటర్ ఉంటే వేసుకోండి, లేకపోతే గీ వేసేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు తరుగు, కొత్తిమీర ఉంటే వేసేసుకోండి. నా దగ్గర కొత్తిమీర లేదని నేను స్కిప్ చేశాను. తర్వాత పచ్చిమిర్చి ఇప్పుడు వేస్తున్నాను. ఇదివరకు చాలాసార్లు నేను ఉల్లిపాయలు టమాటాలు మగ్గనిచ్చుకుంటే అప్పుడు వేసేదాన్ని. ఈసారి వేటి కొంచెం ఎండుమిర్చి వేయడం వల్ల కర్రీ టేస్ట్ కలర్ కూడా మారింది, చాలా టేస్టీగా వచ్చిందనమాట. ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. సో ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం ఉడికించి పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా కాజు పేస్ట్ని వేసేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ని వేసుకొని ఒక 15 నుంచి 20 నిమిషాలు బాగా పొంగు రావాలి, ఉడికించుకోవాలి. ఫైనల్లీ ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మన ఈ వీటిని ఏమంటారు పన్నీర్ ముక్కల్ని వేసేసుకోవాలి. సో పన్నీర్ ముక్కల్ని కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై అయినాక ఉడికిపోయిన తర్వాత ఆ సూప్లో నెక్స్ట్ ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, ఆ తర్వాత కొంచెం షుగర్, అన్ని టేస్ట్లు బ్యాలెన్స్ అవ్వడం కోసం. అలాగే కసూరి మెంతి, ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా ఉంటే ఫ్రెష్ క్రీమ్ వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty and simple restaurant style butter paneer masala curry ready. So ఎలా ఉందో కామెంట్ చేసేయండి. సో ఆల్రెడీ మార్నింగ్ పూట ఒకసారి చాయ్ తాగుతాను. సో మళ్ళీ సెకండ్ ట్రిప్ అనమాట. మళ్ళీ చాయ్ తాగేసి ఇంకా సాటర్డే కదా, పూజ చేసుకున్నాక టిఫిన్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా బట్టలు పిండుతున్నాను అనమాట. ఈ బట్టలు ఒకటి నా ప్రాణానికి, వాషింగ్ మిషన్ ఖరాబ్ అయిపోయి పిండడం అయితే చెయ్యి లిటరల్లీ చెయ్యి నొస్తుంది. బట్ తప్పదు, ఇంకా ఫుల్ బట్టలు అవుతున్నాయి. సో వాషింగ్ మిషన్ వేసినప్పుడు తెలవలేదు, చేతితో పిండినప్పుడు తెలుస్తుంది వాటి విలువ ఏంది, వాషింగ్ మిషన్ విలువ ఏందని. కావాలని ఎవరు ఖరాబ్ చేసుకోరు కదండి. టైం దాని మా టైం బాగాలేదు, దాని టైం బాగాలేదు, అలా వాషింగ్ మిషన్ రిపేర్ వచ్చేసింది. సో ఆఫ్టర్ that నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ చేసుకుంటున్నాను అనమాట. డాట్ అండ్ కీ వాళ్ళది మాయిశ్చరైజర్ పెట్టేసుకొని, అలాగే నాకు డర్మటాలజీ సజెస్ట్ చేసిన సన్ స్క్రీన్ పెట్టేసుకొని, పౌడర్ వేసుకొని, కాజల్ అండ్ టిక్లీ వీటితో నా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ అయిపోతుంది. సో ఆఫ్టర్ that పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. శ్రీ వెంకటేశ్వర స్వామి 7 శనివారం వ్రతం వీడియో మన ఛానల్లో చాలానే ఉన్నాయి. మొదటి వారం నుంచి ఓటీతో సహా 8 వారాలు ఎలా చేసుకోవాలనేది కంప్లీట్గా నేను డీటెయిల్గా ఉన్నాయి వీడియోస్. మళ్ళీ నేను ఈ మంత్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తానండి. స్టార్ట్ చేసినప్పుడు మళ్ళీ ఎవ్రీ వీక్ పూజా విధానం ఎలా చేయాలనేది తప్పకుండా వీడియోస్ అయితే షేర్ చేస్తాను. సో అలా పూజ కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా అలా పూజ కంపల్సరిగా వెంకటేశ్వర స్వామి వ్రతం చేసినా చేయకపోయినా ఒకసారి గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు కంపల్సరీ చదువుకుంటాను. నేను పూజ చేసుకున్నప్పుడు టైం ఉంటే చదివేసుకుంటాను. ఒకవేళ టైం లేదు అనుకుంటే పండుకునే లోపల ఒక్కసారైనా ఆ దేవుణ్ణి తలుచుకొని చదువుకొని పండుకుంటాను. ఇంకా సాటర్డే రోజు స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా అండి. ఉప్మా అంటేనే నా కూతురు ఆమెను దూరంలోకి పరిగెత్తుతుంది. మీ ఇంట్లో ఇంతేనా కామెంట్ చేసేయండి. సో లాస్ట్ తనకి అసలు ఉప్మా అంటే ఇష్టం ఉండట్లేదు. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ అయిపోయింది. అమ్మ నా దగ్గరే ఉంది కాబట్టి నూరుతా అని చెప్పేసి అలా సోక్ చేసి పెట్టింది. ఆల్రెడీ వెల్లుల్లిపాయ గుర్తు చేసింది అనమాట. అండ్ సాటర్డే రోజు బక్రీద్ ఉండే కదా, మా నైబర్స్ ముస్లిమ్స్ ఉన్నారు. సో వాళ్ళు మాకు పులిహోర అండ్ చక్కగా సేమియా, సగ్గుబియ్యం పాయసం అన్నీ తీసుకొచ్చి ఇచ్చారనమాట. యమ్మీగా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఇంకా నా కూతురు ఉప్మా వద్దంటే పులిహోర తినేసింది. అండ్ లంచ్ మేము తిన్న తర్వాత పాయసం తిన్నాము. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా యమ్మీగా ఉన్నాయి. సో మీ నైబర్స్ ఇలా తెచ్చిస్తారా కామెంట్ చేయండి. సో నేను ఎప్పుడు ఖాళీగా ఉన్న మొదట చేసే ప్రయారిటీ పని ఏమైనా ఉందంటే అది బీరువా సదరడమే. సో ఈ షెల్ఫ్లో ముందైతే నా కూతురికి సంబంధించినవి స్కూలింగ్ అయిపోగానే తన యూనిఫామ్స్ అన్నీ పిండి పెట్టేశాను. సో ఆ తర్వాత నా కొత్త బట్టలు అన్నీ పెట్టాను, బెడ్షీట్స్ పెట్టాను, అన్నీ పెట్టాను, కుక్కి పెట్టాను. నాకు అస్సలు నచ్చట్లేదు, మనసు ఒప్పట్లేదు అని చెప్పేసి అవన్నీ బయటికి తీసి మళ్ళీ సదరడం మొదలు పెట్టాను. లిటరల్లీ నమ్మరు, ఎప్పుడు షాపింగ్కి వెళ్ళినా చీరలు కొన్నా, చీరలు కొన్నా అని మీతో షేర్ చేస్తాను, కానీ ఎందుకు కొన్నా అని ఈరోజు ఆలోచించానండి చదివేటప్పుడు. ఎందుకో తెలుసా, లిటరల్లీ 7 నుంచి 8 చీరలు ఉన్నాయి, కట్టని చీరలు, కుట్టించుకోవాల్సిన చీరలు. ఇన్ని చీరలు ఉండగా కూడా మళ్ళీ మేము లాస్ట్ మంత్లో షాపింగ్కి వెళ్ళి 2 చీరలు కొనుక్కున్నాను. సో కొన్ని ఆన్లైన్లో కొన్నవి, కొన్ని వాల్యూ జోన్లో కొన్నవి, కొన్ని సిఎంఆర్లో కొన్నవి, కొన్ని కుర్తీస్ వేసుకునేవి, కొన్ని ఎవరైనా పెట్టినవి బాపతి ఉంటాయి కదా అవి, అలాంటివన్నీ కూడా ఎన్ని బట్టలు ఉండిపోయాయంటే ఆడవాళ్ళకి ఎన్ని ఉన్నా సరిపోదు. అందులోనూ బీరువా మొత్తం కూడా నేనే ఆక్యుపై చేసేసాను. మా వారి బట్టలు కానీ నా కూతురు బట్టలు కానీ అన్నీ బయటకే వచ్చేసాయి. వాళ్ళకి ఒక్కొక్క షెల్ఫ్ ఇచ్చేదాన్ని ఇదివరకు, ఇప్పుడు ఒక షెల్ఫ్ నా కూతురికి పెట్టాను, మిగతా మొత్తం నా బట్టలే ఉంటాయి. ఇంకా మా వారి బట్టలు అయితే లిటరల్లీ మొత్తం బయటనే ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించిన ఆనియన్ కలర్ చున్నీ డ్రెస్ అయితే నాకు నా బర్త్డేకి మా సిస్టర్ నాకు గిఫ్ట్ చేసిందనమాట. సో ఇలా నీట్గా సదిరి పెట్టేశాను. ఇటు పక్కన ఉన్నాయన్నీ కూడా కట్టని చీరలే, ఒకటి కట్టిన చీర, మిగతావన్నీ కట్టని చీరలే. 6 నుంచి 7 చీరలు ఏమో ఉన్నాయి. ఇవన్నీ కుట్టించాల్సినవి. ఇంకా శ్రావణ మాసం వస్తుంది కదా, అప్పుడు 4 శుక్రవారాలు 4 కొత్త చీరలు కట్టుకుందాంలే అని చెప్పేసి అనుకుంటున్నాను. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ మా సిస్టర్ నాకు గిఫ్ట్ చేసింది, ఆనియన్ పింక్ కలర్లో. సో డ్రెస్ కుట్టించుకున్నాను, మెటీరియల్ తెచ్చింది అనమాట. తను కాశీకి వెళ్ళినప్పుడు ఇంకా నాకు తీసుకొచ్చింది. ఇది చాలా గ్రాండ్ లుక్లో ఉంది. చిన్న చిన్న పార్టీస్కి కూడా వేసుకెళ్ళొచ్చు, ఫంక్షన్స్కి వేసుకెళ్ళొచ్చు. చాలా రోజుల తర్వాత హాఫ్ హ్యాండ్స్ పెట్టి కుట్టించాను, బట్ అస్సలు మంచి కుట్టలేదండి, అసలు చాలా టైట్గా ఉంది. ఇంకా దాన్ని కుట్లిప్పాలి. ఇంకా ఈ మెటీరియల్ అయితే 1 ఇయర్ అందుకొని ఇంటి ముందుకు వస్తే కొన్నాను అనమాట. అది కుట్టిద్దామని బయటికి తీసాను. ఒక్కసారి బీరువా తీస్తే ఇవన్నీ బయటపడతాయి. ఆ తర్వాత 1 o'clock నుంచి లిటరల్లీ సాయంత్రం 8 వరకు మేము video calls and normal calls మా సిస్టర్తో మాట్లాడుతూనే ఉన్నాము. ఒక పెద్ద ఇష్యూ వచ్చిందనమాట. అది ఏంటిది, ఎందుకు మేము అంతసేపు అన్ని గంటలు వీడియో కాల్స్ నార్మల్ కాల్స్ ఎందుకు మాట్లాడాము, ఎందుకు తినే వీడియో కానీ తర్వాత వీడియోస్ కానీ ఎందుకు చూపించలేదు అనేది నేను సండే వ్లాగ్లో షేర్ చేస్తాను. సో ఇక్కడితోనైతే సాటర్డే వ్లాగ్ అనమాట. అంత బిజీ షెడ్యూల్లో కూడా మళ్ళీ ఈవినింగ్ నాకు ఇంకా మనకు జనరల్గా మంత్లీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవి వచ్చాయి. మళ్ళీ తలస్నానం చేసుకొని ఇంకా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చేసి ఇంకెక్కడ పడితే అవన్నీ అక్కడ సదిరేసేసి ఇంకా మళ్ళీ చాత కాకపోయినా కూడా చపాతీలు చేసి సేమియా చేసేసి తిని పండుకున్నాం అన్నమాట. సో మా సిస్టర్తోని ఎందుకు అన్ని గంటలు ఫోన్లో టైం స్పెండ్ చేసామనేది నేను సండే వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. సో జూన్ మంత్ వచ్చేసాక ఖర్చులు ఎంతగానో అయిపోయాయి కదండి. పిల్లల ఖర్చులు, పిల్లల చదువులకు పెట్టే ఖర్చుతోని ఒక చిన్న మిడిల్ క్లాస్ పెళ్లి చేయొచ్చేమో అట్లా అయిపోయాయి. సో ఇక్కడితోనైతే ఇది సాటర్డే వ్లాగ్ అనమాట. వ్లాగ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే please like, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, bye, నమస్తే.